భూమిపైనే ఆధారపడి ఉంటారు రైతు. హలో గాయ్స్, welcome back. నేను మీ శేఖర్. ఈరోజు అయితే మనము కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామంలో ఒక రైతు ఏ విధంగా మిర్చి పంట పండిస్తున్నాడు అని అడిగి తెలుసుకుందామా? సరే, వెళ్దాం పదండి. హలో గాయ్స్, welcome back. నేను మీ శేఖర్. ఈ కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామంలో గత 10 సంవత్సరాలుగా శివయ్య అనే వ్యక్తి, ఒక రైతు, గత 10 సంవత్సరాలుగా మనకు మిరప అయితే పండిస్తున్నాడు. ఈ మిరపలో ఎంత పెట్టుబడి పెట్టినాడు, ఎంత లాభం వచ్చింది, లాస్ వచ్చిందా అని మన రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము. చూడండి మరి. మీ పేరు?
శివయ్య.
శివయ్య. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ పంట వేస్తున్నారు?
15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. బోర్ వేయించాము. ఇంకా తోట వ్యవసాయ తోట కింద పెట్టినాము. 10 సంవత్సరాలు అవుతుంది.
ఎలాగుంది దిగుబడి? ఎలా ఉంది?
దిగుబడి బాగుంది. వర్షాల నుంచి నష్టపోయినాము.
నష్టపోయినాం ఈసారి. అయితే ఇది ఆకు ముడతలు అవన్నీ వచ్చినాయి. దీనికి ఏ మందులు వాడుతున్నారు?
ఏ మందులు కొట్టి కొట్టి విసుగొచ్చిపోయింది. డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినాయి. ఈ వర్షాలకి ఉన్న పూత పింజ అంతా రాలిపోతున్నాయి. నష్టం అంటే భారీగా వచ్చింది ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం. గత 4 సంవత్సరాల నుంచి?
4 సంవత్సరాల నుంచి ఉంది ఈ వైరస్ వచ్చినప్పటి నుంచి కొంచెం ఇబ్బంది అయిపోయింది.
15 సంవత్సరాల నుంచి మీరు పెట్టుబడి పెడుతున్నారు.
పండిలంటేనే ఇబ్బంది అయిపోయింది.
మీకు అగ్రికల్చర్ మందులు ఎలాగున్నాయి?
అగ్రికల్చర్ ఒక్కో కంపెనీ ఒక్కో రేటు, ఒక్కోరు ఇది అది కొట్టు బాగా అవుతుంది, ఇది కొట్టు బాగా అవుతుంది అంటాం. మనం కొట్టి చెడిపోతున్నాం కానీ కంపెనీ వాళ్ళు అయితే బాగుపడుతున్నారు.
సేంద్రియ ఎరువులు ఏమన్నా వాడుతున్నారా?
మొన్నటి నుంచి స్టార్ట్ చేసినాము. సేంద్రియ ఎరువులను కొంచెం స్టార్ట్ చేసినాము. అక్కడ నుంచి కొంచెం పర్వాలేదు అనిపించింది. అయినా ఈ సంవత్సరం అయితే లేదు, ఏం లేదు, వర్షాల నుంచి నష్టపోయాను.
మరి ఇంత లాస్కు మరి మీరు ఎందుకు మిరప పెడుతున్నారు గత 15 సంవత్సరాల నుంచి?
యాదో సంవత్సరం వస్తుందని కదా ఆశించే కదా, వస్తుందనే పెడతాము. రానప్పుడు ఏం చేస్తాము ఇంకా?
రైతే దేశానికి వెన్నెముకలా అంటారు. కానీ మరి ఇంక ఇదే విధంగా ఇలాగే లాస్ నష్టానికి మనం చేసుకుంటూ పోతే మనం లాభం ఎప్పుడు పొందేది?
చేసే రాదని చెప్తే మానేస్తే ఇంకా పండించే వాళ్ళు ఎవరు ఉంటారు? తినేకి రావాలి కదా, మనకైనా కావాలా, తినే వాళ్ళకైనా కావాలి కదా. అని పండిల్లా చూద్దాం, దేవుడు ఉన్నాడు పైన.
మరి అంటే రైతే దేశానికి రాజు అంటున్నారు. కానీ మరి ఈ విధంగా రైతు నష్టపోతున్నాడు. మళ్ళీ ఈరోజు దాదాపుగా మనకి 20 మంది కూలోళ్ళు వచ్చినారు. వాళ్ళకి ఖర్చు?
ఖర్చు ఒక్కొక్కరికి 400.
400 రూపాయలు కూలి, ఒక్కొక్కరికి 400 రూపాయలు కూలి.
400 కూలి.
ఎంతమంది వచ్చినారు ఈరోజు?
20 మంది వచ్చినారు. మా మోసేవాళ్ళం ఇద్దరం వచ్చినాము. మోసే వాళ్ళకి అది కాక రేట్ డౌన్ అయింది. ఈ వర్షాల నుంచి డౌన్ అయింది, లాంగ్ పోవడం లేదు, కానీ డౌన్ పోతుంది అంతే. ఇంకా ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది.
నెలకి ఎన్ని కోతలు?
నెలకు 2 కోతలు.
నెలకి 2. అంటే మరి మార్కెట్లోన శుక్రవారము, శనివారము, సోమవారం పీకితేనే మంచి రేటు ఉందని నేను వేరే వాళ్ళని అడిగాని కనుక్కున్నాను. ఒకవేళ మీరు అలాగా సెంటిమెంట్ ఏమన్నా కానీ మీరు మార్కెట్లో కనుక్కొని కానీ ఏ వారం పీకుతున్నారు అప్పుడే మీరు?
అట్లా ఏం లేదు, మన కోత చూసుకుంటాము. ఒకవేళ రేట్ డౌన్ ఉంటే 2-3 రోజులు అవుతాము, లేదంటే ఇంకా తెంపేయాలి, లేకపోతే ముదిరిపోతాయి, కాయ తేడా అవుతుంది. కొంచెం నేత బాగుంటేనే రేటు పోతుంది, ముదిరినాక రేటు ఉన్నా కానీ అదే రేటే పోతుంది. కాబట్టి దాని ప్రకారం చూసుకొని మార్కెట్ చూసుకొని పోతాం అంతే. ఓ 2-3 రోజులు అంతే. ఆగితే ఆగుతాము, లేకపోతే తెంపేస్తాము అంతే.
సరే, మరి ఇప్పుడు మీరు ఏ బ్రాండ్ వేసినారు? ఇది బ్రాండ్ అంటే విత్తనాలు ఏ కంపెనీ విత్తనాలు వేస్తున్నారు మీరు?
నర్సరీ మొక్కలు తీసుకొస్తాం మేము. డింపుల్.
డింపుల్.
డింపుల్ ఈడ నర్సరీలో పీక్కొస్తాము. మొక్క రూపాయి. ఇక్కడ ఎకరాకు వచ్చేసి 16,000 పడుతుంది. 16,000, 17,000 అట్లా. ఈ సంవత్సరం వర్షాలు పడి నాటి మళ్ళీ చనిపోయి మళ్ళీ నాటి అట్లా అదే ఎక్కువ ఖర్చు అయింది. మళ్ళీ వర్షాలు పడి వల్ల వేరు కుళ్ళు అన్నీ, కాయ కుళ్ళు అంతా అట్లా అయిపోయింది. ఈ వైరస్ అంతా ఇట్లా అయిపోతుంది అంతా.
ఇక్కడ చూపిస్తారు వైరస్ అంటే ఇది వాడుతున్నా కానీ ఈ ఆకు ముడత అయితే పోవడం లేదంటున్నాడు మన రైతు శివయ్య. అలాగే ముందుగాను చూస్తే పంట అయితే బాగుందంటున్నాడు. గత 15 సంవత్సరాల నుంచి ఇదే లాస్లోనే నడుస్తుంది. ఏం చేస్తాం మరి ఈ పరిస్థితి? ఎందుకంటే రైతు భూమిపైనే ఆధారపడి ఉంటారు రైతు. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఏ వలస పోయినా ఇదే. ఇప్పుడైతే ప్రస్తుతానికి మీరు వాడే విత్తనాల పేరు?
డింపుల్.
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 ఇదేనా మంచి బ్రాండ్? ఇంకా ఏమన్నా మంచి బ్రాండ్ ఉంది?
ఇదే. ఉన్నాయి ఉన్నాయి. మన పొలం తగా మన ఏరియా బట్టి సెట్ అయ్యేటివి.
ఏరియా బట్టి అంటే మీకు వర్షం వచ్చినప్పుడు ఏమన్నా నీళ్ళు ఆగేది కానీ ఏమన్నా?
నీళ్ళు ఆగుతాయి. వర్షాలు ఫుల్ పడినప్పుడు, ఈ సంవత్సరం ఫుల్ వర్షాలు పడుతున్నాయి, నీళ్ళు ఆగుతాయి. ఎక్కడ పోతాయి? తగ్గున కాడ ఆగుతాయి, మిట్టున కాడ పక్కకు పోతాయి.
ఇప్పుడు మనకి నష్టమేనే, చెట్లు చనిపోతాయి కదా.
నష్టమే, చనిపోతాయి, తెగుళ్ళు అన్నీ వస్తాయి. వర్షాలు ఎక్కువ కొద్దీ మిరపకి తక్కువ, కాపు తక్కువ, నష్టం ఎక్కువ.
తక్కువ, కాపు తక్కువ. అంటే ఈసారి అయితే అంత పెట్టుబడి పెట్టినా ఆశించిన దిగుబడి అయితే తీయలేకపోయినారు.
లేదు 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 లేదు.
మరి ఇంక ఇలాగే కొనసాగిస్తారా మీరు?
సాగిస్తాం, కొనసాగిస్తాం. ఈ సంవత్సరం కాబట్టి ఇంకొక సంవత్సరం చూద్దాం.
సరే, ఇప్పుడు మనకి రైతు అయినటువంటి అన్నగారు అయితే ఏం చెప్తున్నారంటే ఈ సంవత్సరం అయితే లాస్ట్లో నడిచింది. గత 3-4 కరోనా సమయంలో ఎలాగుందని ఒకసారి అడిగి తెలుసుకుందాం. గత
కరోనా టైంలో అయితే బాగున్నాయి రేట్లు, రేట్లు బాగున్నాయి. ఈ తెగుళ్ళు ఉండలే. ఇప్పుడు 2-3 సంవత్సరాలు అవుతుంది, ఎక్కువ అవుతుంది. 18, 19, 20 ఆ మధ్యలో బాగుండే. కరోనాలో అంటే ఒక రకంగా బాగుండే. ఈ 2-3 సంవత్సరాల నుంచి ఎక్కువైపోతుంది ఇది పింగి.
ఇప్పుడు ఎట్లా నడుస్తుంది మార్కెట్లో మనకి కేజీ?
కేజీ 14 రూపాయలు, 13 రూపాయలు, 15 రూపాయలు అట్లా.
మనకి ఎంత పోతే కేజీ మనం ఆశించిన గిట్టుబాటు ధర అనేది మనకు వస్తుంది?
20 పైన పోయాల, పైన పోతే సరిపోతుంది.
20 రూపాయల పైన.
ఈ 14, 15 అంటే కూలోళ్ళకి, మందులకి, గడ్డి పీకిచ్చేకి, తెగులు మందు కొట్టి సరిపోతుంది. 20 పైన పోతే మిగులుతాయి రైతుకి. 20 లోపల మీద పోతే మిగులు.
దాదాపుగా అయితే ఈరోజు కోత అయితే 20 మంది వచ్చినారు. ఎంత అవుతుంది వాళ్ళకి పెట్టుబడి?
400, కోరకు 400, 800, 8,000, 10,000 దాకా ఖర్చు వస్తుంది.
అంటే ఒక్క కోతకి 10,000 రూపాయలు వస్తుంది. ఒక్క రోజు మనము ఆశించని ధర రైతుకు లేనప్పుడు మరి ఏం చేస్తాం? కానీ రైతు అలాగే చేస్తున్నాడు. ఇది మిరప రైతు కష్టాలు. మరి చూడండి ఎట్లా కాసినాయి. కానీ ఎంత కాసినా ఏం చేస్తావు? మనకైతే మనకి గిట్టుబాటు ధర అనేది లేదు. దాదాపుగా ఎకరం అయితే మనకి చేసినారు శివయ్య అనే రైతు గారు. కానీ మనకి ఆశించని లాభం రానప్పుడు ఎంత చేసినా వేస్టే కదా, మరి వ్యర్థమే కదా. సరే, మరి ఇంత కష్టపడి ఒక రైతు, అందరూ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అన్నీ చేస్తున్నారు, కానీ ఒక రైతు కష్టాన్ని ఎవ్వరూ గుర్తించడం లేదు. సరే, మరి ఈరోజు శివయ్య అనే రైతును అడిగి తెలుసుకున్నాం కదా. తన కష్టం వచ్చేసి సేంద్రియ ఎరువులు వాడుతున్నా కానీ పెట్టుబడి పెడుతున్నాడు, కానీ రోజుకు 10,000 రూపాయలు ఖర్చుతో నెలకు రెండు పంటలతో ఇదైతే మిరప పంట అయితే ఇలాగ తీస్తున్నాం. నాకైతే ఒక మాట నేను గట్టిగా నమ్ముతున్నాను, అదేమంటే రైతే దేశానికి రాజు అన్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని నా ఒపీనియన్, అంటే అది నా భావము. ఇప్పుడు నా భావాన్ని మీకు కొద్దిగా వివరించుకుంటాను చెప్పండి. మన దేశంలో ముఖ్యంగా ముగ్గురే ముగ్గురు వ్యక్తులు లాభం ఉందని నేను అనుకుంటున్నా, అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటున్నా. ఒకటి బిజినెస్ చేసేవాళ్ళు 85% ఉన్నారు. అలాగే మన క్రీడాకారులు వచ్చేసి 10%, 95% అయింది ఇక్కడికి. మిగతా సినిమా యాక్టర్స్ 3%, తర్వాత 2% వచ్చేసి సాఫ్ట్వేర్లు, మిగతా ఉద్యోగస్తులు అందరూ ఉన్నారు. కానీ ఈ 100%లో రైతు అనే ఆయన ఎక్కడున్నాడు? రైతు అనే వ్యక్తి ఎక్కడున్నాడు మనకి? నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ఎందుకంటే ఈ బిజినెస్ వాళ్ళు, ఈ సినిమా యాక్టర్లు, ఈ అథ్లెటిక్స్ వాళ్ళు, అంటే క్రీడల వాళ్ళు, ఈ మూడే టాప్ ఇండియాలోనే కాదు, మొత్తం ప్రపంచమంతా బిజినెస్ మ్యాన్లోన రిచెస్ట్ పీపుల్, ఎంటర్ప్రీనియర్స్. కానీ ఒక రైతు ఎక్కడ? నేను ఒక్కటి నా భావం, నేను ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే ఒక రైతు ఆవేదన, ఒక రైతు కష్టము నేను అడిగి తెలుసుకొని చేసినాం కాబట్టి మనకి అర్థమైంది. అదే ఇంకేమంటున్నానంటే బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఒక క్రీడాకారులు కానీ, ఒక సినిమా వాళ్ళు కానీ, ఈ రైతు లేకపోతే ఈ ముగ్గురు వ్యక్తులు లేరనేదే నా భావన. అంటే ఈ ఒక్క విషయంలో రైతు లేకపోతే ఈ దేశంలో ఏ బిజినెస్ మ్యాన్ ఉండడు, ఏ అథ్లెటిక్స్ క్రీడాకారులు ఉండరు, మరి ఏ సినిమా వాళ్ళు ఉండరు. ఇది నన్ను నేను నమ్మేది కానీ, నేను బిలీవ్ చేసేది కానీ, రైతు దేశానికి వెన్నెముక లాంటి వాడనేది ఈ విషయంలో నాకు ఇటు గట్టిగా అభిప్రాయం అనేది నా భావంలో పడింది. సరే, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గల్బెంట్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Signing off.